Kirik Boys Khiladi Girls season టూకి సంబంధించిన గ్రాండ్ ఫినాలే ప్రోమో అయితే వచ్చేసింది. మీలో ఎంతమంది ఈ ప్రోమో కోసం వెయిటింగ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ ప్రోమోలో ఏముంది, అలాగే చివర్లో బాయ్స్ విన్ అవుతారా గర్ల్స్ విన్ అవుతారా అనేది చాలా క్లారిటీగా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వస్తది. ఇంకా ప్రోమో విషయానికి వస్తే మన యాంకర్ శ్రీముఖితో స్టార్ట్ అవుతుంది. అలాగే మన జడ్జెస్ అయినటువంటి శేఖర్ మాస్టర్ అండ్ అనసూయ వీళ్ళిద్దరూ కూడా బ్యాక్గ్రౌండ్ లో ఒక మ్యూజిక్ కి డాన్స్ అయితే చేస్తారు. దాని తర్వాత మన జబర్దస్త్ ఇమాన్యుయల్ హండ్రెడ్ వాలా పట్టుకుని వచ్చి కామెడీ కోసం ఏదో స్కిట్ చేస్తాడు, కానీ నవ్వు రాదు. వెంటనే మన శ్రీముఖి గారు రోహిణిని రంగంలోకి దించి చిన్న కామెడీని అయితే పండిస్తారు. అక్కడ కొంచెం నవ్వు వస్తది. అండ్ ఆటలో అంటిపండులాగా మన నిఖిల్ మధ్యలో వస్తాడు, మధ్యలో వెళ్ళిపోతాడు. ఎందుకు వస్తాడో ఎందుకు వెళ్ళిపోతాడో తెలియదు. ఇంకా గేమ్స్ విషయానికి వస్తే గేమ్స్ మాత్రం చాలా టఫ్ గా జరుగుతాయి బాయ్స్ కి గర్ల్స్ కి ఇద్దరికి కూడా. గర్ల్స్ లో ఎక్కువ ప్రేరణ టఫ్ గా ఆడుద్ది అండ్ బాయ్స్ లో కూడా పృథ్వీరాజ్ ఆడతాడు. ప్రోమో చూసినంత సేపు చాలా థ్రిల్లింగ్ గా అనిపించింది. అంటే లాస్ట్ లో ఆ గేమ్స్ చూసినప్పుడు మాత్రమే. స్టార్టింగ్ లో ఆ కామెడీ మాత్రం అంతగా వర్కౌట్ అవ్వలేదు, ఎవరు లైక్ చేయట్లేదు. కింద కామెంట్లు కూడా ఏంట్రా ఈ కామెడీ అని కామెంట్లు పెడుతున్నారు. సో అది ఆ ప్రోమో చివర్లో ఆ గేమ్ కాంపిటీషన్ చూసినప్పుడు చాలా థ్రిల్లింగ్ గా అనిపిస్తది. అండ్ ఫైనల్ గా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరు విన్ అవుతారు అంటే గర్ల్సే విన్ అవుతారు. మీలో చాలా మందికి ఈ న్యూస్ తెలిసే ఉంటుంది ఎర్లీగా, ఎందుకంటే ఆల్రెడీ న్యూస్ అనేది లీక్ అయింది. మీరు కింద కామెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేస్తే గర్ల్స్ విన్ అవడం మాకు నచ్చలేదు అని చాలా మంది కామెంట్లు పెట్టడం కూడా మీరు చూస్తారు. ఫైనల్ గా ఎవరు విన్ అయినా మనం టేక్ it ఈజీగా తీసుకోవాలి, సీరియస్ గా కాకుండా. సో అదే అసలు విషయం. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.